హాయ్ వెల్కమ్ టు మనోన్ టీవీ నేను మీ కట్టా కార్తిక్ కేటీఆర్ గారు హరీష్ రావు గారు కొత్త రోజుల్లో జీవిస్తున్నారని చెప్పాలి వాళ్ళది ఇప్పుడు మొన్నటిదాకా మంత్రులుగా ఉన్నారు ఇప్పుడు అపోజిషన్ రోల్లో వాళ్ళు ఉన్నారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు నిన్న పోటీ పడి స్టేట్మెంట్ ఇచ్చారు అంటే ఒక్క పదవు కోసం ఇద్దరు కొట్టుకుంటున్నారు కదా నేను హీరోనా నేను హీరోనని కొట్టుకుంటున్నారు కదా సో అంతే పోటీలో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు ఫస్ట్ కేటీఆర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూద్దాం రెండు లక్షల రుణమాపి మీరు చేస్తారో చూస్తాం కేటీఆర్ గారు ఇచ్చిన స్టేట్మెంటు అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండు లక్షల రుణమాఫీ మీరు చేయగలరా ఏదో ఎన్నికల్లో అధికారంలో రావడం కోసం విచ్చవిడిగా అమలు ఇచ్చారు ఇప్పుడు అమలు చేసే పరిస్థితి లేక ఏదేదో మాట్లాడుతున్నారు అప్పుల గురించి మాట్లాడుతున్నారు లేదో శ్వేతపత్రాలు అంటున్నారు అది అంటున్నారు ఇది అంటున్నారు మీరు రెండు లక్షల రుణమాఫీ ఎలా చేస్తారో చూస్తారో అని చెప్పేసి కేటీఆర్ గారు ఇచ్చిన స్టేట్మెంటు ఇవాళ అన్ని పేపర్లో మనకు మెయిన్గా కనపడుతుంది సరే నేను అడుగుతున్నా కేటీఆర్ గారు సరే రెండు లక్షల రుణమాఫీ ఎలా చేస్తారో మీరు చూస్తారో మేము చూస్తాం చూద్దాం చేయకపోతే అడుగుదాం కూడా ఎందుకంటే ఎన్నికల ముందు ప్రజలకు హామీ ఇచ్చి అధికారులు వచ్చిన తర్వాత మర్చిపోవడం అనేది తప్పు కానీ ఆ మాట అనే హక్కు మీకుందా ఎందుకంటే లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు మీరు కానీ లక్ష రూపాయలు రుణమాఫీ మీరు పోయిన సరే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో హామీ ఇచ్చి అధికారులకు వచ్చిన తర్వాత మర్చిపోయారు విడతల వారీగా చేస్తూ అన్నారు సరే అలా విడతల వారీగానే అనుకున్నాను కానీ చివరి అధికారం వచ్చే ముందు అదిగో రుణమాఫీ ఇది డబ్బులు పడుతున్నాయి అదిగో డబ్బులు పడుతున్నాయి అన్నారు కానీ లక్ష రూపాయలు రుణమాఫీ పోయిన ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఎందుకు చేయలేదు లక్ష రూపాయలు రుణమాఫీ చేయని మీకు కాంగ్రెస్ ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ గురించి అడిగాకు ఏ మేరకు ఉంటుంది ఇంకో కుట్ర కూడా చెప్తాం మీకు యాక్చువల్గా రైతు బంధు డబ్బులు వేస్తున్న ఎన్నికల ముందు రెండు రోజుల ముందు అని చెప్పేసి ఫస్ట్ చెప్పారు కదా వాస్తవానికి కాంగ్రెస్ ఫిర్యాదు ఇచ్చిన మాట వాస్తవం ఎన్నికల ముందు డబ్బు ఓట్లు కొనుక్కునే కోసం రైతు బంధు పథకాన్ని వాడుకోబోతున్నారని కాంగ్రెస్ ఫిర్యాదు ఇచ్చిన మాట వాస్తవం అయినప్పటికి కూడా ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఇచ్చింది పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి అర్థమైందో మనం అన్న తర్వాత ఆ డబ్బుని కాంట్రాక్టర్కి ఇద్దాం బంధు ఇవ్వద్దు అనుకున్నారు సో దానికోసం కుట్ర చేశారు ఏంటంటే హరీష్ రావు గారు కామెంట్ చేశారు రైతు బంధువు టిక్ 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 అని మేము సెల్లో మెసేజ్ వస్తే మీరు బయట బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు మరి ఆ స్టేట్మెంటు అదనము అది ఎన్నికల కమిషన్ నిబంధనకు విరుద్ధం వాళ్ళు తెలియదు అంటే తెలుసు తెలిసే ఇచ్చారు ఆ స్టేట్మెంట్ ఇవ్వగానే ఎన్నికల కమిషన్ రైతు బంధు ఇవ్వడానికి లేదని చెప్పేసి వెంటనే కంట్రోలింగ్ పెట్టేసింది ఆ డబ్బుల్ని పోలింగ్ జరిగిన మరుసటి రోజే వాళ్ళు వాళ్ళ కాంట్రాక్టర్లకి చెల్లింపుల కింద ఆ డబ్బులు పంచేశారు ఇప్పుడు రైతుబంధ డబ్బుల కోసం కాంగ్రెస్ ఎత్తుకుంటున్నారు ఇప్పుడు రైతుబంధు పాత పద్ధతిలోనే వేస్తున్నారు ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేశారు మంగళవారం నుంచి వేయమని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకి ఆదేశాలు ఇచ్చేశారు సరే ఉన్న రైతు బంధు డబ్బులని ఆగం చేసిన వాళ్ళు రైతు రుణమాఫీ గురించి మనకు మాట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళకి ఎక్కడ ఉంటుంది పోయినసారి ఇంకోటి కాంగ్రెస్ ఇచ్చిన హామీల గురించి మాట్లాడే ముందు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమన్నా అనేవి కూడా చెప్పాలి కదా ఇప్పుడు వాళ్ళు వాస్తవానికి ఉద్యోగాలు ఇస్తున్నారు ఇవ్వలేదు ఉద్యోగం లేని వాళ్ళకి రైతు నిరుద్యోగ వృత్తి ఇస్తున్నారు ఇవ్వలేదు తర్వాత ఇలా అనేకమైనటువంటి హామీలను మర్చిపోయి అన్నిటినీ ఏది చేయకుండా రైతు రుణమాఫీ చేయకుండా లక్ష రూపాయలు రుణమాఫీ చేయాలి రెండు లక్షల రుణమాఫీ గురించి అడిగితే ఎట్ట సాధ్యం కేటీఆర్ గారు ఇది మీకు చెలుబాటే కాని మాటనే మీరు మాట్లాడుతున్నారు అనేది నేను చెప్పదలుచుకున్నాను ఇంకా హరీష్ రావు గారు స్టేట్మెంటే కొద్దాం హరీష్ రావు గారు ఏమంటారు మేము తెలుసుకుంటే మీరు అంతా జైల్లో ఉండేటోళ్ళు ఏం సార్ జైల్లో ఉండేటోళ్ళు అంటే అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు తప్పులు చేశారు పాత కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన తప్పులు చెట్టు అంత మా దగ్గర ఉంది కానీ వాళ్ళ మీద కేసులు పెట్టలేదు వాళ్ళని అరెస్ట్ చేయలేదు ఇవాళ మేము చేసిన తప్పుల మీద కూడా కేసులు పెట్టొద్దు మమ్మల్ని ఏమనొద్దు అరెస్ట్ చేయొద్దు అని చెప్పి హరీష్ గారు మాట్లాడుతున్నారు ఏం సార్ ఇది ఏమైనా మేము కే కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులు పెట్టొద్దు కాంగ్రెస్ వాళ్ళు తప్పులు చేసినా వదిలేయండి అని చెప్పేసి మీకు ఎవరైనా మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెప్పారా ఏంటి ప్రజలు ఏమన్నా అన్నారా ఏంటి ఆ రోజు తప్పులు లిస్ట్ కాంగ్రెస్ ఉంటే అది తీయాల్సింది బయటికి వాళ్ళని కూడా జైల్లో పెట్టాల్సింది తప్పులు చేసిన వాళ్ళ డబ్బులు కక్కించాల్సింది అంటే మీరు అప్పుడు కేసులు పెట్టలేదు కాబట్టి ఇప్పుడు మీ మీద కేసులు పెట్టద్దని బదులు కాంగ్రెస్ వాళ్ళని వాటి తీసి సార్ సార్ మీ మాజీ ఎమ్మెల్యే అంటే మీ టై మీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆరుమూరు జీవన్ రెడ్డి గారు రెండున్నర కోట్లు కరెంటు బిల్లు కట్టలేదండి సార్ ఆర్టీసీ స్థలాన్ని రీజుకి తీసుకొని రూపాయి రీజు కట్టలేదండి సార్ మీరు రెంట్కి తీసుకొని రెంట్ కట్టకపోతే అట్టే ఊక్కుంటారు సార్ మీరు మరి ఆర్టీసీ అధికారులు ఎందుకు ఊక్కోవాలి సార్ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి పాతిక లక్షలు లోన్ తీసుకొని ఒక్క రూపాయి తిరిగి కట్టలేదండి సార్ ఒక్క ఈఎంఐ కట్టలేదండి సార్ ఊకుంటారా సార్ ఎందుకు ఊకోవాలి సార్ సార్ మల్లారెడ్డి గారి మీద మాజీ మంత్రి మల్లారెడ్డి గారి మీద గిరిజనులు ఇచ్చారు సార్ ప్రియద మా భూమి ఆక్రమించుకుని నలభై ఏడు ఎకరాలు ఆక్రమించుకునే అది ప్రభుత్వం పెట్టిన కేసు కదా సార్ గిరిజనులు ఇచ్చిన కంప్లైంట్ సార్ ఇంకా పోలీసులు ఉట్టి మల్లారెడ్డి అని కేసు నమోదు చేశారు అటు ఇంటి పేరు పెట్టలేదు దాని మీద కూడా గిరిజనులను కాల్ చేస్తున్నారు నేను ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నా ఖచ్చితంగా ఆయన ఆక్రమించుకున్నది నిజమైతే ఇంటి పేరుతో సహా పెట్టి కేసు పెట్టి ఆయన్ని విచారించాలి ఆయన భూముల మీద గతంలో కూడా కాంగ్రెస్ నాయకులు కూడా చాలా చేశారు వాటి వాటన్నిటి మీద సమగ్రమైనటువంటి విచారం జరగాలి అవి ఆయన నిజంగా కొనుక్కున్న భూములు ఆక్రమించుకున్న భూముల్లో తేలాలి ప్రజల అయితే ప్రజలకి చెందిపోవాలి ఒక ప్రజానాయకుడిగా మీరు చేయాల్సిన డిమాండ్ ఇది కదా సార్ మా ఊడి మీదైనా మీ ఊడి మీదైనా తప్పు చేస్తే కేసు పెట్టాల్సిందే అరెస్ట్ చేయాల్సిందే నిజం దేల్చాల్సిందే కదా సార్ ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళ మీద ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు మాట్లాడాల్సిన పద్ధతి ఇది కదా సార్ మీరే ఉంటారు మేము మీరు మీరంతా జైల్లో ఉండేటోళ్ళు అంటారా ఎవరు తెలుసుకోవద్దు అన్నాడు అంటే ఇప్పుడు మమ్మల్ని జైల్లో పెట్టొద్దని మాట్లాడుకుంటు మాట్లాడతారా సార్ ప్రజా జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రజలకు సమాధానం చెప్పాల్సిందే జవాబారీతనంగా ఉండాల్సిందే సరే ఇదంతా పక్కన పెడదాం కానీ ఒకటి గుర్తుంచుకోండి కేటీఆర్ గారు హరీష్ రావు గారు పోటీ పడి స్టేట్మెంట్ ఇచ్చారు ఒకటే రోజు ఎవరికెవరూ తగ్గలేదు దీంట్లో ఉన్న కారణం ఏంటంటే ఎవరు ముందు హైలైట్ అయ్యి ఎవరు వెనకాల పడకుండా పోటీ పడి స్టేట్మెంట్ ఇస్తున్నారు వాస్తవానికి హరీష్ రావు గారు అయితే ఒక ముందే ఉన్నారు వా అధికారంలో వచ్చిన పదిహేడో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే పంతొమ్మిదో తారీఖు స్టేట్మెంట్ ఇచ్చేశారు రైతు మంది డబ్బులు పడలేదు ప్రజలు వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి రైతు బంధు డబ్బులన్నీ ఏమో కాంట్రాక్టర్ కప్ప చెప్పుకున్నారు రైతు బంధు డబ్బులు పడలేదు అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నారు ఏంటి సార్ ఇది కాబట్టి నేనేమంటానంటే విమర్శలు చేయండి కేసీఆర్ గారు అన్నారు నాలుగు నెలలు టైం ఇద్దామని చెప్పేసి అన్నారు కానీ నాలుగు నెలలు టైం ఇవ్వకుండా నేను పోటీ పడుతున్నారు ఎక్కడ కేటీఆర్ గారు క్రెడిట్ క్రెడిట్ తీసుకుంటున్నాడు అని చెప్పి హరీష్ రావు గారు ఎక్కడ హరీష్ రావు గారు దూసుకుపోతారు అని చెప్పి కేటీఆర్ గారు ఇద్దరు పోటీ పడి స్టేట్మెంట్ ఇస్తున్నారు సరే ఈ పోటీ ఉండండి మంచిదే ఇదే హవాలో కొనసాగండి ప్రభుత్వాన్ని నిలదీయండి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాల్సిందే మీరు డిమాండ్ చేయాల్సిందే ప్రత్యక్షంగా ప్రజలుగా అదే జర్నలిస్టుగా మేము కూడా అడగాల్సిందే అడుగుతాం అందరం కలిసి అడుగుదాం ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరదాం కానీ అడిగే ముందు మీ నైతిక హక్కును కూడా మీరు ప్రశ్నించుకోండి మీరు చేయని మీరు తీర్చిన హామీల గురించి మీరు అడగడం అనేది ప్రజలు ఆశ్చర్యాస్పదంగా మారే అవకాశం ఉంటుంది మీ మీద కామెడీ మారే అవకాశం ఉంటుంది కాబట్టి అది చూడండి కాదే కేసీఆర్ గారు ఏదో నాలుగు నెలలు టైం ఇద్దాం అన్నారు మరి కేసీఆర్ గారు మాటని పక్కన పెట్టి మరి ఇంత దూకుడుగా ఎందుకు పోతున్నారు చూడాలి మరి దాని వెనక ఏం ఉందో ఏముంటో కానీ నేననేది ఏంటంటే మీరు తప్పులు చేసినటువంటి సమర్థించే పని చేయొద్దు మీ నాయకుల మీద అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి వాటి మీద ఇలా మీ ప్రభుత్వంలో భయపడి ప్రశ్నించలేని సామాన్యులు అంతా ఇలా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు ప్రశ్నిస్తున్నారు కాబట్టి దాన్ని మీరు కూడా ఎంకరేజ్ చేయండి అధికార పక్షంలో తప్పు చేసిన వాళ్ళ ప్రతిపక్షంలో తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా తప్పుకు సమాధానం చెప్పాల్సిందే ప్రజలకు సమాధానం చెప్పాల్సిందే జవాబుదారంగా ఉండాల్సిందే దీన్ని మీరు కోరుకోండి కానీ ఇదే పోటీని కొనసాగించండి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీసే క్రమంలో అర్థవంతమైన ప్రతిపక్షంగా ఉండాలని మాత్రమే నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ